నీటిపైన పక్షుల గ్రామం. వర్షాకాలం వస్తే పక్షుల ఊర్లో ఎప్పుడూ వరదలు వస్తూ ఉంటాయి. దానితో ఇళ్లల్లోకి నీళ్లొచ్చేసి వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎప్పుడూ అక్కడ నీళ్లలా ఉండిపోతాయి. దానితో అందరూ ఆ నీళ్లల్లో తిరుగుతూ కష్టపడుతూ ఉంటారు. కొన్ని రోజులకి కానీ ఆ నీళ్లు పోవు. అలా సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. అందరూ కూడా దానికి పరిష్కారం తెలియక అలానే ఊరుకుంటారు. మళ్ళీ వర్షాకాలం వస్తూ ఉంటుంది. అందరూ కూడా వరదలు వస్తాయని భయంతో ఉంటారు. అమ్మో చోటు, ఈసారి మళ్ళీ వరదలు వస్తాయి కదా. అవును చిచ్చు, ఎప్పుడు రాలేదని ఇప్పుడొస్తాయని అనుకోవడం. ఆ నిజమే చోటు, ఇలా ఎన్నేళ్ళు ఇబ్బందులు పడాలో. అది కూడా నిజమే. అయినా ఎప్పుడూ చిన్న వరదలు కాబట్టి సరిపోయింది, కానీ పెద్ద వరద వస్తే మనం ఎక్కడికి వెళ్ళాలి? అసలే పిల్లలు కూడా ఉన్నారు. వరదల వల్ల ఇంట్లో ఉండడానికి కూడా ఉండదు. నిజమేలే చోటు, ఏం చేయడానికి కూడా దారి లేకుండా పోయింది. వేరే ఊరు వెళ్ళిపోదామంటే ఇక్కడ అందరూ మనవాళ్లే కదా. ఇక్కడే ఉండడం అలవాటైపోయి వదిలి వెళ్ళలేకపోతున్నాం. అలా వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఊరి పెద్ద మహీగ్రద్ద కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ వర్షాకాలం వస్తుంది అనేసరికి భయం మొదలవుతుందనుకో. పాపం ఊర్లో అందరి పరిస్థితి ఇంతే కదా. అయినా ఏదో ఒకటి చెయ్యాలి. ఎప్పుడు ఇలానే ఊరుకుంటే ఊరు పెద్దగా ఉండి లాభమేముంటుంది? ఈ రోజు సాయంత్రం ఒకసారి సమావేశం పెట్టాలి. అలా అనుకుంటూ మహీగ్రద్ద అందరితో మాట్లాడి ఆ సమస్యకి పరిష్కారం తీసుకురావాలని అనుకుంటుంది. అందుకని కుహుబాతుని అందరికీ చెప్పమని పంపిస్తుంది. కుహుబాతు అందరికీ విషయం చెబుతూ tuni picchuka వాళ్ళ ఇంటికి వస్తుంది. ఏంటి కుహు ఇలా వచ్చావు? మహిగారు సాయంత్రం అందరినీ ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గరికి రమ్మన్నారులే, ఏదో మాట్లాడాలంట. దేని గురించి కుహు? వర్షాకాలం రాబోతుంది కదా అందుకే. ఓహో అదా, సరే కుహు వస్తాను. కుహుబాతు అలా ఊర్లో అందరికీ చెబుతుంది. అందరూ కూడా ఏదైనా దారి దొరుకుతుందని చాలా ఆశగా ఉంటారు. అలా సాయంత్రం అవుతూ ఉంటుంది. అప్పుడే tuni picchuka బయటకొస్తుంది. ఇంతలో చిచ్చుకాకి చోటు చిలుక కూడా వస్తారు. ఏంటితోనే మహిగారు ఏదో మాట్లాడాలన్నారంట? అవును చిచ్చు, వర్షాకాలం వరదల గురించంట. ఏదైనా మంచి ఆలోచన వస్తే బాగుంటుంది కదా. అవును, లేదంటే ఈ వరదలు వస్తాయి, బాగా భయంగా ఉంది. అది కూడా నిజమే. అయినా ఏం చేస్తాం, అందరూ కలిసి మాట్లాడుకుంటే ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో. అది కూడా నిజమే, పదండి వెళ్దాం. అందరూ కలిసి మహిగ్రద్ద మీటింగ్ దగ్గరికి వెళ్తారు. అక్కడ అందరూ కూడా వాళ్ళ సమస్యకి పరిష్కారం దొరుకుతుందేమోనని చాలా ఆశగా చూస్తూ ఉంటారు. మహిగ్రద్ద అందర్నీ చూసి చాలా సంతోషపడుతుంది. ఆ అందరూ బాగానే వచ్చారు. వరదల గురించి ఏదో మాట్లాడాలి అన్నారంట కదండి, ఏంటది? ఆ వర్షాకాలం వస్తే మనం పడే ఇబ్బందులు చాలా ఎక్కువ. ఈసారి ఆ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అంటే ఏం చేద్దామంటారండి?
మనమందరం కలిసి మాట్లాడుకుని ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పటి వరకు ఎప్పుడు మనం ఇలా అందరం కలిసి ఈ విషయం గురించి మాట్లాడుకున్నదే లేదు. ఈసారి అలా కాకుండా ఏదో ఒకటి ఆలోచించాలి. అది కూడా నిజమే. అందరికీ ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇవ్వండి. ఆ అవును, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. అందరూ ఏం చెయ్యాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇస్తూ ఉంటారు. మనమందరం కొత్త ఇల్లులు కట్టుకుంటే ఎలా ఉంటుంది? ఆ ఇక్కడ సమస్య ఇల్లులు కాదు కదా. కానీ వరద నీళ్లు మన ఇళ్ల దగ్గరే ఉంటున్నాయి కదా. అక్కడ కాకుండా ఎక్కడైనా ఇల్లు కట్టుకుంటే? ఆ ఇల్లులు కట్టుకోవాలంటే కట్టుకుందాం, కానీ ఊర్లో అన్ని చోట్ల నీళ్లుంటున్నాయి కదా. ఇంకా వేరే చోట ఎక్కడ కట్టుకున్నా ఇదే ఇబ్బంది అవుతుంది కదా. అవును, అది కూడా నిజమే. మళ్ళీ అందరూ ఆలోచనలో పడతారు. ఎవరికీ సరైన ఆలోచన రాక సతమతమైపోతూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. అవును, అందరం చోటు అన్నట్టు కొత్త ఇల్లులు కట్టుకుందాం. ఆ కానీ ఎక్కడ కట్టుకుందాం తుని? నేలపై అయితే నీళ్లుంటాయి కాబట్టి నీళ్లపైనే కట్టుకుందాం. అదెలా అవుతుంది తుని? ఇప్పుడు నీళ్లు లేవు, కానీ కొన్ని రోజుల్లో వర్షాలైతే వచ్చేస్తాయి. ఆలోపు ఆ నీళ్లపై మనం ఇల్లులు కట్టుకుందాం. ఆ నిజమే, మన ఇల్లులు నేలపై కొంచెం ఎత్తులో ఉండేలా చిన్న చిన్న ఇల్లులు కట్టుకుందాం. అప్పుడు మనకి వరదలు వచ్చిన ఇబ్బందే ఉండదు. ఆ మాట విని అందరూ చాలా ఆనందపడతారు. వర్షాల వల్ల కష్టాలుండవని అనుకుంటారు. అందరం కలిసి మాట్లాడుకోవడం వల్లే మన ఇబ్బందికి ఒక పరిష్కారం వచ్చింది. నిజమేలే, అలా నీళ్లపై ఇల్లులుంటే భలే ఉంటుంది. ఆ నిజమే, మన గ్రామం నీళ్లపై గ్రామం అవుతుంది. సరే సరే, వర్షాలు మొదలయ్యే లోపే మన ఇల్లులు కట్టుకోవాల్సి ఉంటుంది. పదండి, పనులు మొదలు పెడదాం. ఒకరికొకరు సాయం చేసుకుంటే సరిపోతుంది. అలా అందరూ కలిసి ఇల్లులు కట్టుకోవాలని నిర్ణయించుకుని పనులు మొదలు పెడతారు. అందరూ కర్రలవి తెచ్చుకుని ఇల్లు భూమి నుండి పైకి ఉండేలా కింద పాతుతారు. పక్షులందరూ దగ్గర దగ్గరే ఇల్లు కట్టుకుంటూ సాయం చేసుకుంటూ ఉంటారు. తుని, మనకి కిందకు దిగడానికి ఉండాలి కదా, మెట్లు పెట్టుకుందాం. ఆ చిచ్చు, పెట్టుకుందాం. ఇల్లు వీలైనంత ఎత్తులో ఉండాలి. అమ్మా, నేను కూడా సాయం చేస్తాను. సరే బుజ్జి, నేను పైకప్పు కడతాను, నువ్వు నాకు కర్రలవి అందించు. నేను కూడా చిన్నుగాడిని సాయం చెయ్యమని పని చేసుకుంటాను. ఆ ఆ పని చేయి చిచ్చు, మనకి వర్షాలు మొదలవడానికి ఎన్నో రోజులు లేదు. అలా అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఇల్లులు కట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. మహిగారు, మీరు అందరితో మాట్లాడకపోతే ఈ ఆలోచన వచ్చేదే కాదండి. ఆ అవును, అందరం గట్టిగా అనుకోవడం వల్లే ఇదంతా జరిగింది. ఇల్లులు బాగా కట్టుకోవాలి. కావాలన్నప్పుడు పాత ఇంట్లో ఉన్న వర్షాకాలం వరద నీళ్లతో ఈ ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ అది కూడా నిజమే. వర్షాలు మొదలవ్వకముందే అన్ని తెచ్చుకొని పెట్టుకుంటే అయిపోతుంది. అలా అందరూ మెల్లమెల్లగా ఇల్లులు కట్టుకుంటూ చాలా కష్టపడుతూ ఉంటారు. పిల్లలైతే ఆ ఇల్లులు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మా, నాకు ఈ ఇల్లు బాగా నచ్చింది. అవునా బుజ్జి, మొత్తం కట్టేశాక ఇంకా బాగుంటుంది. ఇంకా ఎంత పని లేదు కదా, తొందరగా అయిపోతే ఇంకిక్కడే ఉండొచ్చు. అవును బుజ్జి, అందరి ఇల్లులు దగ్గరగానే ఉన్నాయి కదా, కబుర్లు కూడా చెప్పుకోవచ్చు. కొన్ని రోజులకి అందరి ఇల్లులు కట్టడం పూర్తవుతుంది. దానితో వాళ్ళ ఇల్లులు చూసుకుని మురిసిపోతారు. అలాగే వర్షాలు వస్తే ఏమవుతుందోనని కొంచెం భయం కూడా ఉంటుంది. అలా రోజులు గడుస్తాయి. ఇంతలోనే వర్షాలు మొదలవుతాయి. అమ్మ, వర్షాలు మొదలయ్యాయి, వరదలొస్తే ఏం జరుగుతుందో ఏంటో. ఏం పర్లేదులే చోటు, మన ఇల్లులు బలంగానే ఉంటాయి, నీళ్ళెంతవరకు రాకపోవచ్చు. అయినా భయం ఎందుకు, చూద్దాం. ఆ ఇంతకు ముందు ఇల్లులు మునిగిపోయినట్టయితే ఇప్పుడు మునగవులే. అది కూడా నిజమే. అప్పుడు ఇలా మాట్లాడుకోవడానికి కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఈ ఇళ్ల వల్ల మాట్లాడుకోవడానికైనా ఉంది. ఏం కాదు, అయినా ఇల్లులు బాగా ఎత్తులోనే ఉన్నాయి కదా, ఏ ఇబ్బంది ఉండదు. అలా అనుకుంటూ ఉంటారు. వర్షాలెక్కువవుతాయి. దానితో వరద నీళ్లు రావడం మొదలవుతుంది. పక్షులందరూ ఎవరింట్లో వాళ్ళు ఉంటూ కొంచెం భయంతో ఉంటారు. పక్షులు ఇంటి కిందకి నీళ్లొచ్చేస్తాయి కాని అంత ఎత్తుకి రాలేకపోతాయి. అమ్మా, వరద నీళ్లు ఇంట్లోకి రావట్లేదు. మరి ఇల్లు ఎత్తులో ఉంది కదా బుజ్జి. అవునమ్మా, మన ఇల్లు నీళ్లపై ఇల్లులా భలే అందంగా ఉంది. నిజమే, ఇప్పుడు మన గ్రామం చూడు ఎలా ఉందో. నీళ్లపై గ్రామం అయిపోయింది కదా. అలా ఇద్దరూ చాలా ఆనందపడతారు. ఈలోపు గొడుగులేసుకుని పక్షులందరూ వాళ్ళ ఇంటి బయటకొచ్చి వరదను చూస్తూ ఉంటారు. ఆ నీళ్లు వాళ్ళ ఇంటి కింద నుండి వెళ్తూ ఉండడంతో అందరూ చాలా సంతోషపడతారు. అలాగే వాళ్ళ భయం కూడా తగ్గుతుంది. అందరూ వాళ్ళ ఇళ్ల దగ్గర నుండి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. మొత్తానికి మన అందరి ఆలోచన చాలా బాగా పనిచేసింది. నిజమే, ఏమవుతుందోనని నేను చాలా భయపడ్డాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఎన్ని నీళ్లొచ్చినా కానీ గొడుగులేసుకుని మరీ ఇలా కబుర్లు చెప్పుకుంటున్నాం. అవును, మన గ్రామం ఇప్పుడు చూడ్డానికి భలే అందంగా ఉంది. అవునవును, అయినా ఇన్ని సంవత్సరాలు బాధపడినందుకు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. ఆ అవును, ఇంకా పెద్ద వర్షం వచ్చినా ఏం పర్లేదు. అవును, మనకిక్కడ నీళ్ళు వచ్చేసాయి కదా, చేపలు కూడా వచ్చే ఉంటాయి. వలలు గేలాలు వేసి చేపలు పట్టుకుందాం, అప్పుడు బోరు కొట్టదు. అలా పక్షులందరూ వరద బాధ లేదు అని అనుకుంటూ చాలా సంతోషపడతారు. ఆ వర్షాలలో ఏ ఇబ్బంది లేకుండా నచ్చినట్టు పిల్లలతో ఆడుకుంటూ, అలాగే వలలు గేలాలు వేసి చేపల్ని పట్టుకుంటూ సరదాగా గడుపుతూ చాలా ప్రశాంతంగా నీటిపైన ఇళ్లల్లో జీవిస్తారు. పక్షుల ఊరిలో అందరూ కలిసి ఎప్పుడూ చాలా సరదాగా ఉంటారు. కాని ఆ ఊర్లో ఉండే చిచ్చుకాకి మాత్రం చాలా పిసినారిది. తన కొడుకు చిన్నుకాకి వాళ్ళమ్మ పిసినారితనం చూసి ఇబ్బంది పడుతూ ఉంటాడు. కాని తన మాట కాదు అని అనడు. ఊరిలో ఎవరింట్లో పండుగైనా ఏమైనా కాని చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్లి భోజనం చేసి వచ్చేస్తూ ఉంటుంది. కాని వాళ్ళ ఇంటికి మాత్రం ఏ పండుగకి దేనికి అస్సలు ఎవ్వర్నీ పిలవదు. ఊరిలో పక్షులందరూ చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా భోజనం చేయాలని అనుకుంటూ ఉంటారు.
అమ్మో, నా పుట్టినరోజు దగ్గరకు వస్తుంది కదా, నాకేమైనా కొంటావా?
ఎందుకురా, పుట్టినరోజు ప్రతి సంవత్సరం అలానే వస్తూ ఉంటుందిలే.
అది నాకు కూడా తెలుసు, కానీ ఏదో ఒకటి కొనివ్వు.
అబ్బబ్బబ్బా, సర్లేరా, చాక్లెట్లు కొంటానులే, నీతో పాటు నేను కూడా తినొచ్చు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి ఒక విషయం గుర్తుకొస్తుంది. అమ్మో, మర్చిపోయాను. ఒరే చిన్నుగా, నీ పుట్టినరోజని ఎవరికి చెప్పకే.
నా పుట్టినరోజని ముందు వాళ్ళకి తెలుసుంటే?
వాళ్ళకి తెలిసే అంత ఏముండదులే, కాని నువ్వు మాత్రం చెప్పకు. అసలే ఎవరింట్లో అయినా ఏదైనా పండుగ జరిగితే నేనే వెళ్ళి బాగా తినొస్తాను. మళ్ళీ ఇప్పుడు నీ పుట్టినరోజుకి నేను పిలవలేదని అనుకుంటారు.
ఓ సరేలే, చెప్పను. మరి నాకు పెద్ద చాక్లెట్ కొనివ్వాలి.
ఆ ఎస్తాన్లే, వెళ్ళురా. అలా ఉండగా చిన్నుకాకి పుట్టినరోజు దగ్గరకొస్తున్న విషయం ఎవరికీ చెప్పకూడదని నిర్ణయించుకుంటారు. ఒకరోజు పిల్లలందరూ బయట వర్షం వస్తూ ఉంటే ఒకచోట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏంట్రా చిన్నుగా, ఈ వర్షం లేకపోతే బాగా ఆడుకునే వాళ్ళం కదా.
అవును నిజమే బన్ను.
అవును. ఒరే చిన్నుగా, రేపు నీ పుట్టినరోజు కదా?
ఆ అవును బుజ్జి, నీకు గుర్తుందా?
ఎందుకుండదు, రేపు పార్టీ చేస్తున్నారా?
చాలు చాలులే, మా అమ్మ పార్టీ ఇవ్వడం కూడానా, కేకే కొనదు.
అది కూడా నిజమేలే.
సరే అయితే ఇంక నేను ఇంటికెళ్తాను.
అలా చెప్పి చిన్నుకాకి ఇంటికెళ్ళిపోతూ ఉంటాడు. కాని తన పుట్టినరోజని బుజ్జి పిచ్చుక వాళ్ళకి గుర్తున్నందుకు చాలా ఆనందపడతాడు.
నా పుట్టినరోజని ఎవరికి గుర్తులేదేమో, ఎవరు విష్ చేయరని అనుకున్నాను. బుజ్జికి బాగానే గుర్తుంది. బుజ్జికి నా పుట్టినరోజు గుర్తుందని అమ్మకు చెప్పకూడదు, నేనే చెప్పానేమోనని తిడుతుంది.
అలా అనుకుంటూ వెళ్ళిపోతాడు. అలా అనుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడే బుజ్జి పిచ్చుక బన్ను చిలుక ఇద్దరు అక్కడే ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నుగాడు కేక్ కూడా కట్ చేయడు, కానీ మనం అమ్మ వాళ్ళతో చెప్పి ఎలాగైనా కేక్ తీసుకుని వెళ్ళాలి. నిజమే బుజ్జి, పద మనం కూడా ఇంటికెళ్ళి అమ్మ వాళ్ళతో చెబుదాం. ఇద్దరు వెళ్ళి వాళ్ళ ఇంట్లో చెబుతారు. వాళ్ళు కూడా కేక్ కొనడానికని ఒప్పుకుంటారు. దానితో పిల్లలిద్దరూ చాలా ఆనందపడతారు. అప్పుడే కాసేపటికి వర్షం తగ్గుతుంది. tuni picchuka వెంటనే చోటు చిలుక మహీగ్రద్ద కుహుబాద్కి ఫోన్ చేసి పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా వస్తారు. అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు మనం ఇంట్లో వంట చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఆ ఎందుకు తుని, ఎందుకలా? ఎందుకంటే మనం చిచ్చు వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం కాబట్టి. ఏంటి, చిచ్చు ఇంట్లో భోజనమా? అవునవును, రేపు చిన్నుగాడి బర్త్డే అంట. ఆ చిచ్చు కేక్ కూడా కొనదు వాడికి. అందుకే పిల్లలు కేక్ కొనాలని అన్నారు. అవును, వాడితో కేక్ కట్ చేయించి అప్పుడు చిచ్చు సంగతి చూద్దాం. ఆ అవును, ఎప్పుడు ఏ పార్టీకి పండుగలకి అస్సలు పిలవదు మనల్ని. ఈసారి మనం వదలద్దే వదలొద్దు. ఇప్పటి నుండి నేను ఏమి తినను. రేపు చిచ్చు ఇంట్లోనే అన్నీ తినాలి.
అందరూ బాగా నవ్వుకుంటారు. చిచ్చుకాకితో ఎలా అయినా వంటలు చేయించుకుని వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు చేయాలని అందరూ నిర్ణయించుకుంటారు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అందరూ చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి కేక్ తీసుకుని వెళ్తారు. చిచ్చుకాకి వాళ్ళందర్నీ చూసి ఆశ్చర్యపోతుంది. చిన్నుకాకి మాత్రం చాలా ఆనందపడతాడు. ఏంటి అందరూ కలిసి కేక్ తీసుకుని వచ్చారు? ఈరోజు చిన్నుగాడి పుట్టినరోజు కదా, అందుకే వచ్చాం. అవునా? ఏరా చిన్నుగా, అందరికీ చెప్పావా?
లేదమ్మా, వాళ్ళకి గుర్తుండి ఉంటుంది.
అయినా నువ్వేంటి చిచ్చు, కేక్ తీసుకుని వచ్చాం కదా, ఆనందపడు. ఇక అందరూ కలిసి చిన్నుకాకితో కేక్ కట్టింగ్ చేయిస్తారు. తను చాలా ఆనందపడతాడు. చిచ్చుకాకి మాత్రం అందరూ ఎప్పుడెళ్ళిపోతారా అని చూస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తన మనసులో, అమ్మా అందరూ కేక్ కట్ చేయించి వెళ్ళిపోతే బాగుంటుంది, లేదంటే ఈ రోజు వీళ్ళకేమైనా చేసి పెట్టవలసి ఉంటుంది, ఏదో ఒకలా అందరినీ పంపించేస్తాను అని అనుకుంటుంది. ఆ సరే సరే, కేక్ కట్ చేయడం అయిపోయింది కదా, ఇంకా అందరూ వెళ్ళండి, మళ్ళీ వర్షం వస్తే మీకు ఇబ్బంది కదా. ఆ మా ఇల్లు ఏమి దూరంగా లేవులే చిచ్చు, పక్క పక్కనే కదా, వెళ్తాంలే. అంటే మీ అందరికి పనులుంటాయి కదా అని. ఈ రోజు మాకు పనుండదు, అంతా నీ పనే చిచ్చు. ఆ నా పనా? అదేంటి, నాకేం పని? అందరం ఎక్కడికి వెళ్ళేది లేదు, నువ్వు వంట చేసి అందరికీ భోజనాలు పెట్టాలి. అలా అనగానే చిచ్చుకాకి ఒక్కసారిగా భయపడుతుంది. తనకేం చెయ్యాలో అర్థమవ్వక అలా చూస్తూ ఉండిపోతుంది. అంటే ఇప్పుడు అందరికి భోజనాలు పెట్టాలా? అవును పెట్టాలి, చిన్నుగాడి పుట్టినరోజంటే ఆ మాత్రం ఉండాలి కదా. అలా కాదు, ఈ రోజు కాదులే, మళ్ళీ ఇంకెప్పుడైనా. ఆ నీ గురించి మాకు తెలీదా చిచ్చు, ఈ రోజు నువ్వు అందరికి భోజనాలు పెట్టవలసిందే. అవును, మాకు చికెన్ అవి కావాలట. ఆ అత్త అవన్నీ పెట్టకుండా ఉండదులే బుజ్జి, పెట్టుండలే. హా, అవన్నీ మనం చెప్పక్కర్లేదులే చిచ్చుకి. చిచ్చుకి తెలియదా ఏంటి? ఆ తెలుసు తెలుసు, చేస్తాను, లేకపోతే ఏం చేస్తాను. అలా చిచ్చుకాకి ఏమి చెయ్యలేక వెళ్ళి చికెన్ అవి వండుతూ ఉంటుంది. అందరూ బాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. చిచ్చుకాకి తన మనసులో, అమ్మ బాబోయ్, అందరికీ చికెన్ అవి వండవలసి వస్తుంది, నా డబ్బులన్నీ ఖర్చయిపోతున్నాయి, అయినా ఈ చిన్నుగాడి పుట్టినరోజు ఇప్పుడే రావాలా? అవునులే, ఎప్పుడు పుడితే అప్పుడే వస్తుంది కదా, ఏం చేస్తాను, తప్పదులే అని అనుకుంటుంది. ఈరోజు చిచ్చు ముఖం చూడాలి. ఆ పాపం బయట వంటలు చేస్తూ చాలా కష్టపడిపోతుందనుకో. పుట్టినరోజు సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది, అప్పుడు కూడా వాడికి నచ్చినట్టు ఉండకపోతే ఎలా? అవును, ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాడు వాడు.
ఆ ఈరోజు భోజనాలు ఒక పట్టు పట్టాలంతే. అందరూ భోజనాల కోసం సిద్ధంగా ఉంటారు. కాసేపటికి చిచ్చుకాకి వంటలు చేయడం పూర్తవుతుంది. అప్పుడే మబ్బు బాగా ఎక్కువగా అవుతూ ఉంటుంది. అది చూసి చిచ్చుకాకి చాలా ఆనందపడుతుంది. భోజనాలు ఇంటి బయట పెడతాను, వర్షం వచ్చేలానే ఉంది కదా, వస్తే అందరూ వెళ్ళిపోతారు, అప్పుడు ఈ వంటలన్నీ మిగిలిపోతాయి. అలా అనుకుంటూ వంటలన్నీ తీసుకునొచ్చి ఇంటి బయట పెట్టి అక్కడే అంతా భోజనాలకు సిద్ధం చేసి అందర్నీ పిలిచి బయట కూర్చోబెడుతుంది. అబ్బా, ఏంటి చిచ్చు, బయట భోజనాలకు సిద్ధం చేశావా? ఆ బాగుంది, చల్లగా కూడా ఉంది. ఆ అందుకే బయట పెట్టాను, అందరికీ వడ్డించేస్తాను, ఆగండి. అబ్బా, వాసనైతే అదిరిపోతుందట. ఆ అవునవును, చిచ్చు వండక వండక ఇన్ని వండింది కదా. ఆ నేను కూడా ఎప్పుడు ఇన్ని వండుతానని అనుకోనేలేదులే. కాని చిచ్చు, మంచి మంచి వంటలే చేసావులే. ఏరా చిన్ను, ఎప్పుడైనా నీ పుట్టినరోజు ఇలా జరుగుతుందని అనుకున్నావా?
అబ్బే లేదత్తా, ఇలా జరగడం కలే అనుకున్నాను.
అలా అయినా బాగుండేది. అలా అంటూ అందరికీ అన్నీ వడ్డించుకుందాం అనేసరికి వర్షం మొదలవుతుంది. చిచ్చుకాకి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. చిచ్చుకాకి తన మనసులో, అమ్మయ్య, వర్షం వచ్చేస్తుంది, ఇప్పుడింకా అందరూ వెళ్ళిపోతారు, ఇంకా ఈ వండినవన్నీ నాకే, అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రోజు తింటాం, సరిపోతుంది, తొందరగా అందరూ వెళ్ళిపోతే చాలు అని అనుకుంటుంది. అయ్యో, వర్షం పడుతుందేంటి? ఆ చిచ్చు అత్త వంటల ప్రభావం. అవునవును నిజమే, ఇప్పుడు తినడం ఎలా? ఈ వర్షంలో ఏం తింటారులేండి. అయితే ఇంకా వెళ్ళిపోవడమే ఏమో. అయ్యో వెళ్ళిపోతారా? మీ అందరి కోసమే చాలా కష్టపడి అన్ని రకాలు వండాను, అయినా వర్షం వస్తే ఏం చేస్తారులేండి. అలా అంటూ ఉండేసరికి అందరూ గొడుగులు తీసుకుని పట్టుకుంటారు. అది చూసి చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. తనకేమీ అర్థమవ్వదు. ఆ ఇదేంటి గొడుగులు ఎలా వచ్చాయి? మేమే ముందు జాగ్రత్తకి తీసుకునొచ్చాంలే చిచ్చు. ఆ ఇప్పుడు తినడానికి ఏ ఇబ్బంది ఉండదు. ఆ అవును, లేదంటే చిచ్చు చాలా బాధపడింది పాపం. ఆ ఇలా జరుగుతుందని తెలియక చిచ్చుకాకి ఏమీ చేయలేక అందరికీ వండినవన్నీ కూడా వడ్డిస్తుంది. అందరూ బాగా తింటూ ఉంటారు. అలా చిచ్చుకాకి వండినవన్నీ కూడా వంటలందరూ తినేస్తారు. చిచ్చుకాకి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. సరే సరే చిచ్చు, ఇంకా మేం వెళ్తాం. నువ్వు వండినవన్నీ కూడా చాలా బాగున్నాయి. అసలే వర్షం వస్తుంది, లోపలికెళ్ళిపో చిచ్చు. అలా చెప్పి అందరూ వెళ్ళిపోతారు. తీరా చూస్తే చిచ్చుకాకి తినడానికి ఏమీ మిగలదు. నాకు కూడా ఏవి తినడానికి ఉండకుండా ఊడ్చేశారు. అలా చిచ్చుకాకి చాలా బాధపడుతుంది. అందరూ చాలా ఆనందపడతారు.